ప్రపంచంలోనే ఎలక్ట్రానిక్ కాంట్రాక్ట్ తయారీ పరిలో అతిపెద్ద సంస్థ ఫాక్స్కాన్ ఎయిర్ ప్యాడ్లు తయారు చేయడానికి మన దేశంలో $200 మిలియన్ 1600 కోట్లతోటి హైదరాబాద్లో ఎయిర్ ప్యాడ్ల తయారీ కర్మాగారాన్ని తయారు చేయాలనుకుంటుందన్నమాట. యాపిల్ సంస్థకు సంబంధించి 70 ఫోన్లకు తైవాన్కు చెందిన ఫాక్స్కాన్ తయారు చేసి అందిస్తుందన్నమాట. యాపిల్ సంస్థకు 70% ఫోన్లను, ఐఫోన్లను ఈ ఫాక్స్కాన్ తయారు చేసి అందిస్తుంది. తొలిసారిగా ఎయిర్ ప్యాడ్ కాంట్రాక్ట్ కూడా ఈ సంస్థకు లభించింది. ఇప్పటికే ఐఫోన్ తయారీని చైనా నుంచి కొంతమేరకు భారత్ తరలించిన ఫాక్స్కాన్ ఎయిర్ ప్యాడ్ వైర్లెస్ ఇయర్ ఫోన్లు అనమాట. దాని కోసం కొత్త ప్లాంట్ను భారత్లోని ఈ 1600 కోట్లతో నిర్మించాలని చూస్తుంది. ఇది ఎయిర్ ప్యాడ్ను చైనా సంస్థలు తయారు చేస్తున్నాయి. మిగతా పరికరాలతో పోలిస్తే ఎయిర్ ప్యాడ్లపై మార్జిన్ తక్కువగా ఉంటున్న నేపథ్యంలో వీటి అసెంబ్లీను చేపట్టాలా వద్దా అనే విషయంపై నెలల తరబడి అంతర్గతంగా చర్చించిన తర్వాత ఫాక్స్కాన్ వీటిని తయారు చేయడానికి ముందుకొచ్చింది. ఇందువల్ల యాపిల్ రూపొందించే కొత్త పరికరాల తయారీ కాంట్రాక్ట్ కూడా తమ జారి చేయకుండా తమ చేజారిపోకుండా ఉంటుందనే భావన ఫాక్స్కాన్ నిర్ణయానికి వచ్చింది. యాపిల్ ఉత్పత్తి తయారీలో తైవాన్కి చెందిన విస్ట్రాన్ కార్పు, పెంటాగ్రాన్ కార్పులు ఫాక్స్కాన్తో పోటీ పడుతున్నాయి అన్నమాట. వీటికి వచ్చేస్తుందని ఈ ఫాక్స్కాన్ ఈ టెక్నాలజీని అభివృద్ధి చేసి విస్ట్రాన్ కార్పు, పెంటాగ్రాన్ కార్పు పోటీగా హైదరాబాద్లోని ఎయిర్పాడ్ తయారీ కర్మాగారాన్ని యాపిల్ చేస్తుందన్నమాట. యాపిల్ తన ముఖ్యమైన సరఫరాదారులు కూడా చైనా నుంచి కొంతమేరకు ఇతర ప్రాంతం తరలించాలని చూస్తున్నాయి. గత ఏడాది కోవిడ్ ఆంక్షల నేపథ్యంలో ప్రపంచంలో అతిపెద్ద ఐఫోన్ ప్లాంటు తయారీ కార్యకలాపాలు తీవ్ర అంతరాయం కలిగిన ఆటంకం నేపథ్యంలో ఒకే ప్రాంతంలో తయారీ కేంద్రీకృతం కాకూడదనే భావన కూడాను ఉందని, అందుకనే ఎయిర్ ప్యాడ్లు అనేవి భారత్లో కూడా తయారవుతాయి అన్నమాట భవిష్యత్తులో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.